నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. హిందూ సమాజం ఎంతగానో ఎదురు చూసే vinayaka chavithi వచ్చింది. దాదాపు ప్రతి ఒక్కరూ గణపయ్యను ఇంట్లోకి ఆహ్వానించి చక్కగా అలంకరించిన పీఠంపై స్వామిని ప్రతిష్ఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనకు పూజలు చేశాము. అయితే మనలో చాలామందికి ఆ తరువాత జరిగే నిమజ్జనం పైన ఎన్నో సందేహాలుంటాయి. వినాయకుడిని ఎలా కదపాలి, కదిపే సమయంలో ఎటువంటి మంత్రాన్ని చదవాలి, వినాయకుడిని నిమజ్జనం ఎక్కడ ఎలా చేయాలి వంటి సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. vinayaka chavithi రోజున ఇంట్లో గణేశుడిని ప్రతిష్ఠించుకున్న తరువాత కనీసం ఒక్క రాత్రైనా ఆయన ఆ ఇంట్లో నిద్రించాలని శాస్త్రవచనం. అటుపైన 3, 5, 7, 9, 11 రోజుల వరకు స్వామిని ఇంట్లో కొలుచుకోవచ్చు. అయితే స్వామికి ఉద్వాసన పలికే రోజు శుక్రవారం, మంగళవారం, అష్టమి రోజులు లేకుండా చూసుకోవాలి. ఇక స్వామివారికి ఉద్వాసన పలికే రోజు ఉదయం ముందుగా స్వామి ముందు దీపారాధన చేసి యథావిధిగా పూజ చేసుకోవాలి. ఆ సమయంలో కలశంపై పెట్టిన కొబ్బరికాయను తీసి దాన్ని కూడా కొట్టి ఆ చెక్కలను నైవేద్యంగా పెట్టాలి. ఆ తరువాత గణేశుడి ముందు వెలిగించిన దీపం పూర్తిగా కొండెక్కిన తరువాత గణపతి ఉన్న పీఠాన్ని 3 సార్లు కుడి చేత్తో కదపాలి. అలా కదిపే సమయంలో శ్రీ మహాగణపతయే నమః యథాస్థానం ఉద్వాసయామి అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేసిన తరువాత దగ్గరలో ఉన్న నదిలో గాని చెరువులో గాని వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. అయితే అటువంటి సదుపాయం లేని పక్షంలో ఇంట్లోనే స్వామివారి విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఇంటి బయట ఒక చోట పసుపు రాసి దానిపై బియ్యపు పిండితో పద్మం ముగ్గు వేసి దానిపై సగం నీళ్లతో నింపిన టబ్ని పెట్టాలి. ఆ నీళ్లలో కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు, కొన్ని పూలు వేయాలి. స్వచ్ఛమైన గంగాజలం ఉంటే వాటిని కొద్దిగా కలపాలి. ఒకవేళ గంగాజలం లేకపోతే దోసిలిలో నీళ్లు తీసుకుని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదివి దోసిలిలోని నీళ్లను ఆ టబ్లో ఉన్న నీళ్లలో కలపాలి. ఆ తరువాత గణేశుడికి ఇంట్లోని వారు దండం పెట్టుకుని ఆ నీళ్లలో వినాయకుడి విగ్రహాన్ని కలుపుతూ శ్రీ గణేశం ఉద్వాసయామి శోభానార్థే క్షేమాయ పునరాగమనాయ చ అనే మంత్రాన్ని చదువుతూ నీటిలో వినాయకుడి విగ్రహాన్ని పెట్టాల్సి ఉంటుంది. ఇలా మట్టి మొత్తం కరిగిపోయాక ఆ మట్టిని తీసి ఇంటి పెరట్లో ఉన్న మొక్కల దగ్గర గాని మొక్కల కుండీలలో గాని పోసుకోవాలి. అలాగే వినాయకుడిని పూజించిన పత్రిని కూడా అదే నీళ్లలో 3 సార్లు ముంచి తీసిన తరువాత ఎవరూ తొక్కని మొక్కల మొదళ్లలో వేయాలి. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే ఒక ఖాళీ కుండీలో కాస్త మట్టి వేసి దానిపై ఈ పత్రిని పూలను వేసి మళ్ళీ వాటిపై మట్టిని కప్పి 3 నెలలు వదిలేస్తే ఆ మట్టి ఎరువుగా మారుతుంది. ఆ మట్టిని ఇళ్లలో ఉన్న మొక్కలలో ఎరువుగా వాడుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.